Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే Dmart కి వెళ్ళామండి. ఇప్పుడు మనకు అన్ని పండగలే కదా వస్తున్నాయి, దసరా, దీపావళి ఇవన్నీ ఉన్నాయి కదా. Dmart లోనైతే చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. చాలా కొత్తగా ఐటమ్స్ అయితే వచ్చాయి, అలాగే ఆఫర్స్లో కూడా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ ఈ బాక్స్ చూసారు కదా, స్టోరేజ్ బాక్స్ అండి. మనం ఇయర్ రింగ్స్ ఏవైనా పెట్టుకోవచ్చు, అలాగే ఎవరికైనా గిఫ్ట్ కూడా ఇవ్వచ్చండి. చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి అయితే ఈ బాక్స్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి మనం క్యాండిల్ పెట్టుకోవచ్చండి. ఇది ఫ్లవర్లా వచ్చింది, పింగాణి టైప్లోనైతే వచ్చిందండి. క్యాండిల్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మనకి దీపావళి వస్తుంది, అలాగే కార్తీక మాసం కూడా దగ్గరలోనే ఉంది కదండి. ఒత్తులు అయితే అలా నేతితో కూడా పెట్టారు. ఇంక ఇవి వచ్చేసి స్టీల్ గ్లాసులు అండి. స్టీల్ గ్లాసులు కూడా చాలా బాగున్నాయి. ఇవైతే క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. చూసారు కదా, స్టీల్ అయితే క్వాలిటీ చాలా బాగుంది. ఇంకా ఈ విత్తడిలోనైతే వచ్చాయండి. ఇవైతే బౌల్స్లా వచ్చాయి. మనం దేవుడి దగ్గర ఇలా ప్రసాదం కింద అయితే ప్లేటు అలాగే బౌల్స్ ఇలాగ తీసుకొని అయితే పెట్టుకోవచ్చు. ఇవి కూడా మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. ఇంకా ఇది పిల్లలు ఆడుకునే సెట్ అండి ఇది కూడాను. ఇంకా ఈ బౌల్ చూసారు కదా, 39 రూపీస్ అయితే పడింది. ఇంకా ఈ బౌల్ చాలా బాగుందండి, కలర్ అయితే చాలా డీసెంట్గా ఉందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ ప్లేట్ చూసారు కదా, ఆక్ టైప్లో ఉంది. ఈ ప్లేట్ కూడా సేమ్ కలర్లోనే ఉందండి. ఇంకా ఇప్పుడు వచ్చినవన్నీ కొత్త ఐటమ్సేనండి, నేను చూపించినవన్నీ కొత్త ఐటమ్సేనండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇప్పుడైతే ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి, కొత్త కొత్త ఐటమ్స్ అయితే వచ్చాయి. ఇంకా ఇవి వచ్చేసి ఐస్ క్రీమ్ బౌల్స్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి సెట్ వచ్చాయండి. సెట్ 6 కలిపి ఒక సెట్ కింద వచ్చాయండి. ఇవి కూడా కొత్తగానే వచ్చాయి. ఇంకా ఇది చూసారు కదా, ఆయిల్ వేసుకునే బాటిల్ అండి. ఇది కూడా గాజు బాటిలేనండి. మనము ఎంత వేస్తున్నాం అనేది కూడా ఇక్కడ చూసారు కదా, కొలతలు అయితే ఇచ్చారు. చాలా బాగుంది. మన ఆయిల్ కూడా కొంచెం పడుతుందండి, మనం వేసుకునేటప్పుడు అయితే ఆయిల్ కొంచెం పడుతుంది. ఈ ఐటెం కూడా కొత్తగా వచ్చిందండి Dmart లోనైతే. ఇంక ఇప్పుడు వచ్చినవన్నీ కొత్త కొత్త ఐటమ్సేనండి. అందుకే వీడియో తీయాలనిపించి వీడియో తీసానండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, గాజు బాటిల్ అండి, స్టోరేజ్ బాటిల్. ఇది కూడా చూసారు కదా, చాలా బాగుంది. ఇదైతే హాఫ్ కేజీ పడుతుంది, 149 రూపీస్ అయితే పడ్డది. ఇంకా మన క్యాప్ కూడా చాలా ఈజీగా అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ బాటిల్ అయితే హాఫ్ కేజీ పడుతుంది. ఇంకా ఈ బాటిల్ కూడా 99 రూపీస్ అయితే పడింది. ఇది కూడా ఏంటంటే మనం హాఫ్ కేజీ అయితే సాల్ట్ వేసుకోవచ్చు, అలాగే పప్పులు వేసుకోవచ్చు, ఏది వేసుకోవడం లేదా స్నాక్స్ కూడా వేసుకోవచ్చు అండి. మనకి ఏ స్నాక్స్ వేసినా కనిపిస్తుంది. ఇంకా ఇది వచ్చేసి ప్లేట్ చూసారు కదా, ఈ ప్లేట్ కూడా పింగాణి టైప్ వచ్చిందండి. ఈ ప్లేట్ ఆక్ షేప్లోనైతే వచ్చింది. ఈ ప్లేట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే కళాయి అండి, నాన్ స్టిక్ కళాయి, అలాగే లిడ్ కూడా ఇచ్చారు.
దీని క్యాప్ అయితే గ్లాస్ లిడ్ అయితే ఇచ్చారండి. ఈ కళాయి కూడా చాలా బాగుంది. ఏంటంటే క్వాలిటీ బాగుందండి. ఇంకా ఐటమ్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ చేయండి. ఇక్కడ కుక్కర్స్ చూసారు కదా, ఏంటంటే ఇవన్నీ 2499కి వస్తుందండి. 3200ది, 3400ది. ఇక్కడైతే రేట్తో సహా మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. చాలా వచ్చాయి కుక్కర్లని, మిక్సీలని, ఒకటి కాదండి అన్నీ వచ్చాయి. ఇంకా ఇలాగ మీకు చూపిస్తే ఎవరికైనా యూజ్ అవుతే తీసుకుంటారు కదా అని ఇలాగైతే నేను వీడియో షేర్ చేస్తున్నానండి. చూసారు కదా, ఇక్కడ 2000ది 1999 ఇలా పడుతున్నాయండి. ఇంకా కుక్కర్సే కాదు, మిక్సీలని, ఫ్యాన్లని చాలా. ఇప్పుడు మనం దసరాకి ఏదో కొత్త ఐటెం కొనుక్కుంటాం కదా, అలాగా మనకేంటంటే చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. అలాగే Dmart లో కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి. నేను ఇవైతే ఎప్పుడు చూపించినవే ఇలా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ చూసారు కదా స్టవ్లు, ఈ స్టవ్లు కూడా చాలా తక్కువ రేటుకే ఉన్నాయండి. ఏంటంటే ఇవైతే 2 బర్నర్ స్టవ్లు అండి. ఇది వచ్చేసి 3 బర్నర్ స్టవ్ చూసారు కదా, 9000ది 4299కి అయితే పడుతుంది. బటర్ఫ్లైలో వచ్చిందండి. ఇవన్నీ మంచి కంపెనీల్లోనే స్టవ్లు అయితే ఉన్నాయి. ఇంకా 2 బర్నర్ స్టవ్లు, 3 బర్నర్ స్టవ్లు, అలాగే 4 బర్నర్ స్టవ్లు కూడా ఉన్నాయి. ఇంకా వస్తూనే ఉన్నాయండి. ఇంకా సీల్ చేసి అయితే ఉన్నాయి. ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా అని చెప్పి నేనైతే వీడియో షేర్ చేశాను. అలాగే రేట్లతో సహా కూడా వీడియో అయితే పెడుతున్నానండి. ఇంకా ఇది వచ్చేసి 4 బర్నర్ స్టవ్ అండి. చూసారు కదా, 5850 అయితే పడుతుంది. ఇదైతే దగ్గర దగ్గరగా ఉన్నాయండి. కొంచెం చిన్న స్టవ్లా కనబడుతుంది. ఒక్కొక్కటి అయితే వెడల్పుగా ఉన్నాయి, ఒక్కొక్కటి అయితే సింగిల్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇంకా ఇది వచ్చేసి 4 బర్నర్ స్టవ్ ఏనండి. ఇది కూడా 3199 అయితే పెట్టారండి. రేట్ అయితే 6999ది 3199 అయితే పడ్డది ఈ స్టవ్ కూడా. ఇది 4 బర్నర్ స్టవ్ అండి. అన్ని బటర్ఫ్లై ఇలాగా పెద్ద పెద్ద కంపెనీలే ఉన్నాయండి. ఇంకా ఒక్కరికైనా యూజ్ అవుద్దని ప్రెస్టేజ్ ఉంది, బటర్ఫ్లై ఉంది, చాలా బాగున్నాయండి. స్టవ్లు అయితే చాలా ఎక్కువ వచ్చాయి. స్టవ్లే కాదు, మిక్సీలు, ఇంకా కుక్కర్లు ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూసారు కదా ఫ్యాన్ అండి. ఈ ఫ్యాన్ కూడా చాలా బాగుంది. ఏంటంటే ఛార్జింగ్ ఫ్యాన్ అనుకుంటాను. అది వచ్చేసి మనకి 1549 అయితే ఉందండి ఈ ఫ్యాన్ రేట్ అయితే. ఈ ఫ్యాన్ కూడా చాలా బాగుంది, చాలా స్పీడ్ అని అక్కడైతే రాసి ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి క్రాంప్టన్ ఫ్యాన్లు కూడా చాలా ఎక్కువైతే ఉన్నాయి. ఇంకా ఇవి చూసారు కదా, ఏంటంటే డెకరేషన్ ఐటమ్స్. ఇంకా మనకి దీపావళి వస్తుంది కదా, డెకరేషన్ కింద పెట్టుకోవడానికి అయితే చాలా ఉన్నాయి. ఇందులో రకరకాలు అయితే ఉన్నాయండి. ఇంకా చూసారు కదా, అది డబల్ వచ్చింది, ఇది సింగిల్లో వచ్చిందండి. ఇలా డెకరేషన్ కింద పెట్టుకొని మనం ఏదైనా క్యాండిల్స్ ఏదైనా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ లైట్ చూసారు కదా, దివాళీ కోసం అనుకుంటా ఈ లైట్.
ఈ లైట్ వచ్చేసి చూసారు కదా, ఆన్ చేయగానే ఇలా వెలుగుతుందండి. చాలా బాగుంది, చాలా లైటింగ్ అయితే వస్తుంది. మనకు అక్కడ చీకటిగా లేదు కాబట్టి కనబడలేదు, కానీ లైటింగ్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. ఇంకా మనకి దీపావళి వస్తుంది కాబట్టి లైట్ సెట్టింగ్ పెట్టుకుంటాం కదా, చిన్న చిన్న బల్బులు అయితే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు దసరా సెలవులు కదండి, ప్రతి ఒక్కరు క్యాంపులకి వెళ్తారు కదా. సూట్ కేసులు కూడా రేట్లు అయితే చాలా బాగున్నాయి. ఆఫర్లోనైతే సూట్ కేసులు అన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ హ్యాండ్ బ్యాగ్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, సింగిల్ ఉన్నాయి, అలాగే పిల్లలకు ఉన్నాయి, పెద్దవాళ్ళకు ఉన్నాయి. హ్యాండ్ బ్యాగులు కూడా కలెక్షన్ చాలా ఎక్కువైతే ఉందండి Dmart లోనైతే. చూసారు కదా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి పిల్లలకి సింగిల్ బ్యాగులు అయితే చాలా ఎక్కువ అయితే వచ్చాయండి. చూసారు కదా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇది వచ్చేసి మనకేంటంటే హీటర్ అండి, మనం వేడి నీళ్ళు పెట్టుకోవడానికి. ఇవి కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఇంకా బాక్సులతో ఉన్నాయండి. ఇంకా ఇది ఐరన్ బాక్స్ అని, హీటర్ అని, మిక్సీలని, జ్యూసర్లని, రకరకాల ఐటమ్స్ అయితే దసరా కోసం అయితే Dmart లో చాలా ఎక్కువైతే వచ్చాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇదేంటంటే ఎగ్ బాయిల్ చేసుకుంటాం కదా, ఎగ్ బాయిల్ చేసుకునేవి, ఎయిర్ ఫ్రైయరు, మనము ఆయిల్ లేకుండా ఎయిర్ ఫ్రై చేసుకుంటాం కదా, అది కూడా ఉందండి. మనము పొటాటో అది ఫ్రై చేసుకుంటాం కదా ఆయిల్ లేకుండా, అలాగా ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉందండి. ఇది చూసారు కదా, మినీ కిటిల్ అండి. ఇది ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. మనము క్యాంపుల కాటికి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళొచ్చండి. ఏంటంటే కొంచెం కొంచెం రైస్ పెట్టుకోవడానికి, అలాగే టీ పెట్టుకోవడానికి, మ్యాగీ చేసుకోవడానికి ఈ కిటిల్ అయితే చాలా బాగుందండి. పీజియన్లో అని అయితే వచ్చింది. చూసారు కదా, క్యాప్ ఇచ్చారు, అలాగే దానికి కొలతకి బౌల్లా కూడా ఇచ్చారండి. ఇంకా ఇక్కడైతే గ్లాస్ లిడ్ అయితే ఇచ్చారు. మనం ఎక్కడైనా క్యాంపులకి వెళ్ళేటప్పుడు కొంచెం పిల్లలకి వాటికి రైస్ వండుకోవాలన్నా, లేదా కొంచెం పప్పు రైస్ పెట్టుకోవాలన్నా ఈ కిటిల్ చాలా బాగా యూజ్ అవుద్ది. ఇంకా ఇక్కడ ఇవన్నీ మిక్సీలండి.
ఇక్కడైతే ఇంకా మిక్సీలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. ప్రెస్టేజ్లోనైతే వచ్చాయి. ఇవి కూడా 3699 అయితే పడుతున్నాయండి ఇవన్నీ కూడాను. ఈ Dmart ఎక్కడంటే గాజువాక శ్రీనగర్ Dmart అండి. ఇంకా ఇక్కడ కళాయి చూసారు కదా, స్టీల్ కళాయి. స్టీల్ కళాయి కూడా లిడ్తో అయితే వచ్చిందండి. స్టీల్ కళాయే కాదు, ఫ్రై ప్యాన్ కూడా వచ్చింది స్టీల్లోనైతే. ఇదైతే సెట్ వచ్చేయండి, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. చూసారు కదా, ఇదే ఫ్రై ప్యాన్ అండి, స్టీల్లోనైతే వచ్చింది. చాలా థిక్గా అయితే ఉంది. అలాగే లిడ్ కూడా చూసారు కదా, ఎంత థిక్గా అయితే ఉందో, చాలా బాగుందండి. మనకేంటంటే మాడడం అవేవి ఉండవండి, మనం ఫ్రైలు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇగోండి ఇలాగైతే వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టీల్ ఇడ్లీ పాత్ర అండి. చూసారు కదా, ఇవైతే 3 కప్పులు ఇడ్లీ అయితే అవుతుందండి. 12 ఇడ్లీ అయితే అవుతుంది. అలాగా మనం కళాయి టైప్లోనైతే స్టీల్ ఇడ్లీ కుక్కర్ అండి, అది కూడా చాలా బాగుంది, స్టీల్లోనైతే వచ్చింది. ఇంకా ఇక్కడ కళాయిలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి స్టీల్లోని. ఇంకా బరువు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అదే ఇక్కడ చూపిస్తున్నామండి. ఏంటంటే చాలా వెయిట్ ఉన్నాయి, చాలా థిక్గా ఉన్నాయి. ఇవి ఏంటంటే మనకి మాడడం అయితే ఉండవండి. చాలామందికి డౌట్ ఉంటుంది కదా స్టీల్ అయితే మాడిపోతుందేమో అని, కానీ మాడదండి. చాలా థిక్గా ఉండడం వల్ల మాడదు. ఇవన్నీ స్టీలేనండి. చూసారు కదా, ఇక్కడైతే బోల్డ్ అయితే వచ్చాయి స్టీల్ ఐటమ్స్ కూడాను. ఇంకా ఇక్కడ ఇది చూసారు కదా బౌల్స్ అండి. ఇవి స్టీల్ బౌల్సే. మనం ఏంటంటే ఏవైనా కర్రీలు అలాగే రసము రైసు వేసుకోవడానికి అయితే ఇక్కడ స్టీల్ గిన్నెలండి సెట్ అయితే వచ్చాయి. ఇంకా ఇవి స్టీల్ కళాయి అండి. కళాయి కూడా చూసారు కదా, చిన్న కళాయి అయితే వచ్చింది, బుజ్జిగా చాలా బాగుందండి. తాలింపులో వేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంకా ఇక్కడ దేవుడు పూజా సామాన్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. చాలా చాలా అంటే చాలా ఎక్కువ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మనకి ఇప్పుడు దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, దసరా నవరాత్రులకి మనకైతే చాలా ఇత్తడి సామాన్లు పూజకు సంబంధించినవి అయితే చాలా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ కుందులు అయితే ఒక్కొక్కటి పెద్ద పెద్ద కుందులు, అన్ని రేట్లు అయితే కొంచెం బాగానే ఉన్నాయి. చిన్న చిన్న కుందులు, కుబేర కుందులు, అలాగే ప్లేట్లు, ప్రసాదం పెట్టుకునే ప్లేట్లు, అలాగే మనము గంటలు, అలాగే ప్లేట్లు, అలాగే ఏంటంటే మనం వాటర్ పెట్టుకోవడానికి రాగి చెంబులు, ఇవన్నీ చాలా ఎక్కువైతే పూజ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడైతే బయటే ఇలా వేసి పెట్టారు. ఇంక ఇక్కడ బాక్స్ చూసారు కదా, చాలా బాగుంది. మనకి ఏదైనా స్టోరేజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుందండి. ఓపెన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంది. ఇంకా అందులోనూ ఇంకో వేరే బాక్స్ అండి. ఈ బాక్స్ కూడా చూసారు కదా, ఇదేంటంటే హాట్ బాక్స్ టైపు. ఇదైతే లోపల స్టీల్ ఇచ్చారు. ఇందాక చూసిన బాక్స్ అయితే ప్లాస్టిక్ బాక్స్ అండి. ఈ బాక్స్ అయితే హాట్ బాక్స్లా ఉంది, స్టీల్ ఉంది లోపల, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, కలర్ కూడా చాలా బాగుందండి. పట్టుకోవడానికి కూడా లిడ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ కలర్ అయితే చాలా బాగుందండి. ఇంకా అందులోని వేరే హాట్ బాక్స్ అండి, ఇది కూడా వైట్లోనే వచ్చింది. ఇంకా లోపలైతే ఈ హాట్ బాక్స్ కూడా స్టీల్లోనే ఉంది. ఇంక ఈ బాక్సులు చూడండి చాలా వస్తాయి సెట్ అండి. ఇవన్నీ మనం ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవడానికి అయితే రకరకాల సైజుల్లోనైతే ఉన్నాయి, చిన్న పెద్ద అని సైజుల్లోనైతే చాలా ఉన్నాయండి. ఇలాంటి బాక్సులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ ఇది ప్లాస్టిక్లోనండి. చూసారు కదా, బాక్సులు అయితే 6 7 బాక్సులు అయితే లోపల ఉన్నాయి, క్యాప్లతో సహా చాలా బాగున్నాయండి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో ఏదైనా స్టోరేజ్ చేసుకోవడానికి ఇలాగా ఒక సెట్ తీసుకున్నామంటే చాలా బాగుంటుందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఈ బాక్స్ రేట్ వచ్చేసి అయితే 66, 126, 129 అలాగా కొన్ని కొన్ని బాక్సులు ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క రేట్లో అయితే ఉన్నాయి. ఇంకా మనం ఇది స్నాక్స్ కింద వాడుకోవడానికి అయితే ఈ బాక్స్ చాలా బాగుంటుందండి. మనం పిల్లలు ఏవైనా స్నాక్స్ పెట్టుకోవడానికి, లేదా మనము పప్పులా వేసుకుంటాం కదా, ఇడ్లీ పిండి అలాగే దోశ పిండి వేసుకోవడానికి కూడా ఈ బాక్సులు అయితే బాగున్నాయండి. చూసారు కదా, చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి. అందుకే ఇలా వీడియో తీసి అయితే మీకు షేర్ చేస్తున్నాను.
నేను మరొకసారి చెప్తున్నానండి, ఈ Dmart ఎక్కడంటే శ్రీనగర్ Dmart అండి, గాజువాక శ్రీనగర్ Dmart. ఇంకా రకరకాల ఐటమ్స్ వస్తూనే ఉన్నాయి, చాలా ఎక్కువ ఐటమ్సే ఉన్నాయండి. ఇంక మనము ఇవైతే బియ్యం వేసుకోవడానికి, అలాగే మాసిన బట్టలు వేసుకోవడానికి ఇలాగ బకెట్ టైప్లోనైతే మూతలు క్యాపులతో అయితే వచ్చాయండి. ఇవి కూడా ఎక్కువే ఉన్నాయి. ఇవి కూడా రేట్లు అయితే బాగానే ఉన్నాయండి, ఆఫర్లోనే ఉన్నాయి. ఇంకా మొగ్గలు అయితే చాలా బాగున్నాయండి, చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే మొగ్గలు కూడా చూసామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది కూడా స్టోరేజ్ బాక్సేనండి, 99 రూపీస్ అయితే పడింది. మనం ఏమైనా కిచెన్లో పెట్టుకోవడానికైనా, పెన్నలు పెట్టుకోవడానికి దేనికైనా బాగుంటుంది. ఇంకా ఇది పోపుల డబ్బా అండి, ఇది 99 రూపీస్ పడింది. పోపులు వేసుకోవచ్చు. అలాగే పసుపు కుంకుమ పూజ దగ్గర మనము కావాలంటే అక్షంతలు, పసుపు కుంకుమ అవన్నీ అయితే వేసుకోవడానికి బాగుంటుందండి. ఇవి వచ్చేసి హ్యాండ్ గ్లౌజులు అండి. హ్యాండ్ గ్లౌజులు కూడా ఇవేంటంటే మనం ఏదైనా చేతికి నప్పనప్పుడు ఈ గ్లౌజ్ అనేది వేసుకుంటే సరిపోతుందండి. మనం గిన్నెలు అవి తోముకునేటప్పుడు కూడా ఈ గ్లౌజ్ అనేది వేసుకుంటే సరిపోతుందండి. ఇది కూడా ఉంది. ఇంకా ఇవి వచ్చేసి ప్లాస్టిక్లోనే చిన్న డబ్బాలు వచ్చాయండి. ఇవి సెట్ వచ్చాయి, సెట్కి 6 అయితే వచ్చాయి. ఇది చూసారు కదా, ఇది కూడా 95 రూపీస్ అయితే ఉన్నది. ఇంకా ఈ బ్రష్ మనకి చాలా బాగా యూజ్ అవుద్దండి. మనము దోశలో వేసుకునేటప్పుడు ఎక్కువ ఆయిల్ వేయకుండా ఇలాగా మనం బ్రష్ అనేది ఒకటి తీసుకున్నామంటే ఆయిల్ వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. దోశలో వేసుకునేటప్పుడు అయితే ఆయిల్ ఎక్కువ పడదు. ఇంకా ఈ బాక్సులు కూడా స్టోరేజ్ బాక్సులు అయితే ఎక్కువే ఉన్నాయండి. 179 రూపీస్ అయితే ఉంది. ఇంకా మనం ఇందులో ఏ స్టోరేజ్ పెట్టుకున్నా క్యాప్ కూడా చాలా బాగుంది. ఏంటంటే బాక్స్ కూడా చాలా పెద్దదైతే ఉందండి. ఇంకా ఇక్కడ వీడియోలో చిన్నగా కనబడుతుంది కానీ మనమైతే ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడైనా సరే ఏవైనా తీసుకువెళ్ళడానికి, ఏవైనా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇంకా ఇవి వచ్చేసి గాజు బాటిల్స్ అండి. ఇవి చూసారు కదా, ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడు చాలా మంది గాజు బాటిల్స్ కొనుక్కుంటున్నారు కదా, అలాగే చాలా ఎక్కువ ఉన్నాయండి వాటర్ బాటిల్స్ అయితే గాజులోని. ఇంకా ఇది వచ్చేసి ఆయిల్ can అండి. మనము కేజీ ఆయిల్ అయితే పడుతుంది ఈ క్యాన్లోనైతే. చాలా బాగున్నాయండి ఇవి కూడా. చాలా సైజుల్లోనైతే వచ్చాయి, చిన్న పెద్ద సైజుల్లోనైతే ఆయిల్ క్యాన్లు అయితే వచ్చాయండి. ఇంకా అదైతే మనము చాపింగ్ బోర్డ్ అండి, స్టీల్లో అయితే ఉంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.